Hi friends, you're watching K K Digital Line. మీరు చూస్తున్నారు కదండి, ఈ హౌస్ కేవలం పాతిక లక్షలు మాత్రమే అండి. వంద గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్ టూ bhk కేవలం పాతిక లక్షలు మాత్రమేనండి. చూడండి, ఇల్లు అంతా మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తం అంతా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇందులోనే ఉంటాయి. కింద కూడా టైల్స్ వేస్తారు, చూసారు కదా. మొత్తం అంతా ఇల్లు చూడండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ ఇస్తాను. ఇందులో మీకు మీడియేటర్లు కానీ వేరే ఎవరు కానీ ఎవరు ఉండరు. మీరు డైరెక్ట్గా ఓనర్ గారితోనే డీల్ చేయొచ్చు. ఇది రెడీమేడ్ డోర్ అండి. చూసారు కదా, ఇది రెండు బెడ్రూమ్లు. ఇది ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూస్తున్నాం. మొత్తం చూడండి, ఇది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కూడా ఈజీగా చుట్టూరు తిరగడానికి అవకాశం ఉంటుంది మనకి. ఇది ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్ అది ఉన్నదండి. మీకు కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదా పెయింటింగ్ అది వర్క్ అది చెయ్యాలి అంటే కనుక అది కూడా చేసుకోవడానికి ఓనర్ గారు అయితే రెడీగా ఉన్నారు. రెండు బెడ్రూమ్లు అన్నాను కదండి, ఒక బెడ్రూమ్ చూసాను. ఇదంతా హాలు. హాల్ చూసారు కదండి, హాల్ కూడా విశాలంగానే ఉంది. వంద గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి టూ bhk హౌస్ అండి ఇది. దేవుడికి అయితే గది ఇవ్వలేదు, కాకపోతే చిన్న ప్లేస్ అయితే అలర్ట్ చేశారు దేవుడికి అయితే. ఈశాన్యంలో ఉండాలి కాబట్టి. ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. పైన స్టోరేజ్ కూడా ప్లేస్ ఇచ్చారు. ఇక కిచెన్లోకి వెళ్తున్నాం మనం. కిచెన్లో కూడా మంచిగా వాస్తు ప్రకారం కట్టారు. చూసారు కదండి, ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ కూడా సైడ్ గ్యాప్ వదిలారు. టైల్స్ కూడా మనకు పై వరకు వేసేసారు, ఆయిల్ అది పడినా డిస్టర్బ్ అవ్వకుండా. చిన్న ఫ్యామిలీకి అయితే ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుందండి. కబోర్డ్స్ అది కట్టరండి, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్సే చెప్తున్నారు కాబట్టి ఇదైతే కబోర్డ్స్ అది కూడా కట్టరు. ఏరియా ఎక్కడో చెప్పలేదు కదండి. ఏరియా అయితే ఇది పండురూ. అచ్చంపేట సెంటర్ నుంచి కేవలం ఆరు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఈ పండూరులో వంద గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి two B H K east facing house కేవలం పాతి లక్షలు చెప్తున్నారండి. మీరు ఓనర్ గారికి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఆయనతోనే కావాలంటే మీరు బేరం కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి రండి, డైరెక్ట్గా లైవ్లో చూసుకోండి. మీరు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేస్తే నేను డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ ఇస్తాను. మధ్యలో మీడియేటర్లు అది కూడా ఎవరు ఉండరు, మీరే డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది రెండో బెడ్రూమ్. రెండో బెడ్రూమ్ కూడా సిమెంట్ ఫ్లాంక్స్ వేసి ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అయిపోయింది, సెకండ్ బెడ్రూమ్ అయిపోయింది, కిచెన్ కూడా అయిపోయింది. బయటికి వెళ్దామండి. చూసారు కదా వ్యూ అంతా ఎంత బాగుందో. సింపుల్గా చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీలో ఓ పాతిక ముప్పై లక్షల్లో చాలామంది ఇల్లు అడుగుతున్నారు కదండి, అందుకోసం మేము మీకు ఈ చిన్న ఇల్లు తీసుకురావడం జరిగింది. చిన్న ఫ్యామిలీకి అయితే ఇల్లు చాలా బాగుంటుంది. బయట ఎలివేషన్ ఈ టైప్లో ఉంటుందండి.
ఈ సైడ్ నుంచి వచ్చి చూసారు, చుట్టూరు కూడా పండురు కాబట్టి మనకి ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఎక్కడ స్మోక్ కానీ, డిస్టర్బెన్స్ కానీ, పొల్యూషన్ కానీ ఎక్కడ ఉండదు. ఇదిగోండి, ఇల్లు అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. రోడ్స్ కూడా మొత్తం అన్ని సిమెంట్ రోడ్డు అండి. Cement road, thirty three feet రోడ్లే మొత్తం కూడా. బ్యాక్ సైడ్ అంతా ఓ పక్క ఇంకా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఓకే అండి, ఇల్లు అంతా చూశారు కదండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా నేను ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. Thank you for watching K K Digital Line.